ఇక బీఆర్ఎస్ నేత ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతున్నారు, ఇప్పుడు live చూద్దాం.
అంటే ఎంత మోసం చేసేవారు మహిళలను. దయచేసి నేను ఒక్కటే చెప్తున్నా, అంగన్వాడీ టీచర్లకు జీతాలు పెంచుతాను, పెంచినవా? ఉద్యోగ భద్రత ఇస్తా అని చెప్పావు. నేను ఒక్కటే అంటున్నా, ఇంత మోసం చేసి అబద్ధాలతోటి నువ్వు అధికారంకి వచ్చావు. కేసీఆర్ గారు చేసినవి ఒక్క స్కీమ్ కూడా నువ్వు ఇంప్లిమెంట్ చేస్తలేవు మహిళల కోసం. ఇలా మహిళల కోసం శ్రీనిధిని ఏర్పాటు చేసి అన్ని మండలాల లోపట సమైక్య బిల్డింగ్లు కట్టించాం, గ్రామాలలో కట్టిస్తున్నాం. ఎవరి డబ్బు? వాళ్ళ డబ్బే, గవర్నమెంట్ డబ్బు కాదు. ఈయన ఏదో కడతానని ఇవాళ జిల్లా కోర్టు శంకుస్థాపన ఇస్తాడు, గవర్నమెంట్ డబ్బు అనుకుంటారా మీరు? జిల్లా సమైక్య గ్రూపులే అప్పుడే ల్యాండ్ తీసుకున్నాం, అప్పుడే డైరెక్షన్ ఇచ్చినాం. ఇప్పుడు ఈయన కాదు, ఏదో ప్రభుత్వం నుంచి ఇస్తున్నారని గొప్పగా చెప్పుకుంటాడు ఇవాళ శంకుస్థాపన చేసి. వాళ్ళు కష్టపడి బిజినెస్ చేసి వాళ్ళు సంపాదించిన డబ్బు అది దేశంలో పట్టినే నెంబర్ 1 చేసింది కేసీఆర్ గారు. ఇవాళ సమైక్య, ఇవాళ మహిళల లోపల ఆర్థికంగా ఎదిగి దాదాపు 90,000 కోట్లు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బ్యాంకులతో మాట్లాడి అప్పులు ఇప్పించారు. 99% కట్టారు వాళ్ళు. ఇవాళ దేశంలో పట్టినే మహిళా గ్రూప్స్ నెంబర్ 1 అయినాయి. ఒక్కొక్క మహిళకు 3 లక్షల రూపాయలు శ్రీనిధినిచ్చిన ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. శ్రీనిధి సంస్థను బలోపేతం చేసింది కేసీఆర్ గారు. ఇవాళ శ్రీనిధి దేశమంతా విస్తరింప చేయటం జరిగింది. శ్రీనిధి మహారాష్ట్రంలో కావాలి, మహారాష్ట్రం కావాలని ఈ రాష్ట్రంలో వేరే రాష్ట్రంలో కూడా ఇవ్వటం జరుగుతున్నది. మహిళా సంఘాలను లాభసాటిగా చేశారు. ప్రతి దగ్గర వడ్లు కొనుగోలు మహిళల ద్వారానే చేసింది కేసీఆర్ గారు. ప్రతిది కూడా వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇచ్చింది. ఇండస్ట్రీస్ పెట్టారు, ఫ్యాక్టరీస్ పెట్టారు, పళ్ళ రసాలను తయారు చేసేది పెట్టారు. జనగాం జిల్లాలోనే నెంబర్ 1 అయింది.
ఇవాళ ఆ మహిళా సమైక్యలు పేరు సంపాదించింది కేసీఆర్ గారు ప్రభుత్వంలో. నువ్వు చేసింది నిల్లు. నేను ఒకటే అంటున్నా, మహిళలను కోటీశ్వరులను చేస్తానన్నావు. నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ సపోర్ట్ తోటి ఒక్కరు కోటీశ్వరు అయిందని చూపెట్టు. రేపు తీసుకొచ్చాడు సన్మానం చేయి, మేము చూస్తాం. సెర్ఫ్ ఉద్యోగులకు, వివోలకు, ఆర్పీలకు వేతనాలు పెంచుతానని మహిళా సంఘాలకు వీళ్ళు కోఆర్డినేషన్ చేస్తారు. నువ్వు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టావు, అది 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 ఎందుకు పెంచలే? పెంచకుండా నువ్వు ఎట్లా చేస్తున్నావు ఇక్కడ? ఒక్కటన్నా స్కూల్ పిల్లలకు వాళ్ళకు డ్రెస్సెస్ కూడా మొత్తం మహిళా సంఘాలకే అప్పుడు మేము ఇచ్చేది. మన జనగాం జిల్లాలో ఇచ్చాం, మన దగ్గర అన్ని జిల్లాలు ఇచ్చాం. దాన్ని ఎందుకు కంటిన్యూ చేస్తలేవు? దాన్ని కూడా ఆపిండి. మీరు తెలుసుకోండి. నేను ఒక్కటే, పోచంపల్లి గారు చెప్పారు, పల్లా రాజేశ్వరరెడ్డి గారు కూడా చెప్పారు, మీ అందరికి కూడా తెలుసు. రైతులు ఆ రోజు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు ఎట్లా ఉండే, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల లోపట ఎంత ఆనందం వచ్చిందనేది ఒక్కసారి రివ్యూ చేసుకోవాలి. ఇలా కేసీఆర్ గారు ఏం చేయలేదని దయచేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనొద్దు, రేవంత్ రెడ్డి అనొద్దు. నేను ప్రెస్ మీడియా వాళ్ళకు కూడా, మీరంతా రైతు బిడ్డలే. కేసీఆర్ గారు చేయబట్టే వరంగల్ జిల్లా సస్యశ్యామలమైంది, తెలంగాణ సస్యశ్యామలమైంది. మహిళలకు ఏం చేయలే మీరు, రైతులకు ఏం చేయలే. ఎన్నో ఆశలు చెప్పి ఓట్లు సంపాదించుకున్నారు, ఆశపడ్డారు. ముసలోళ్ళు కూడా 2000 4000 వస్తుందంటే ఆశపడ్డారు, తులం బంగారం వస్తుందంటే ఆశపడ్డారు, 2500 అంటే ఆశపడ్డారు. ఇంతకుముందు పల్లా రాజేశ్వరరెడ్డి గారు చెప్పారు, రైతులు ఏందయ్యా కల్లాల తడిసిన ధాన్యం. ఆ రోజు కేసీఆర్ గారు ప్రతి గింజ తడిసిన ధాన్యం కొన్నాడు. సిగ్గు లేదా మీరు మాట్లాడదాం? ఇలా రైతులు అంటారు, మేము పదనున్నది కాబట్టి మీ ఇక్కడ గుంటలేరు, బయట అమ్ముతాను అన్నారు. మరి పదను ఎండబోస్తే ఏం లాభం? ఏంది ఎండబోస్తే ఏంటంటే 80 కిలోలది 60 కిలోలు అయితే బస్తా, నష్టమా కాదా? 80 కిలోలు బయట అమ్ముకుంటే 2200 2300 సన్న ఓట్లకు వస్తానే అని ఇక్కడ కూడా కొంటోడు కూడా అమ్మేటోడు కూడా లేడు. ఇది వాస్తవం కాదా? నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, వాస్తవాలు మేము దేనికంటే దానికి ఛాలెంజ్ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.